ఈ సంవత్సరం భోగిమంట మన ముందు కృష్ణయ్య దగ్గరికి మారిపోయింది. లాస్ట్ ఇయర్ వేరే చోట వేసాను కదా. కాకపోతే ఈ సంవత్సరం ఏంటంటే కిందన ఏకంట ఒక గమలలో చిన్న చిన్న చెక్క ముక్కలు, ఆవు పేడ పిడకలు అన్నీ వేసి ఇలా స్టాండ్ పెట్టి స్టాండ్లో పెట్టానమాట. చిన్న బుజ్జి భోగిమంట అన్నమాట. నేను ఈ భోగిమంట ఈ పాకుండలు వేస్తున్నాను. భోగిమంట ఒకటే వీడియో తీశాను, మిగతా పండుగలు ఏవి తీయలేదు ఈ సంవత్సరం. ఇప్పుడు ఆవు నెయ్యి వేస్తున్నాను. అంటే కొంచెం పర్యావరణానికి కొంచెం మేలు చేసే కార్యక్రమం కదా, అందుకని చేస్తూ వీడియో తీశాను అనమాట. ఇది చిన్న చిన్న చెక్క ముక్కలు చేసి పెట్టుకున్నాను ముందే. అవి ఆవు పేడ పిడకలు కూడా కొంచెం ఎక్కువ కాదు, అది ఆ బేషన్ పట్టినని. తర్వాత ఆవు నెయ్యి వేసాను, తర్వాత పాకుండలు వేసాను. ఇలా అయ్యింది అన్నమాట ఈ భోగి. ఇక్కడ ఈ పందిరి కింద పెట్టుకున్నాను. కిందన కడిగి ముగ్గులు పెట్టి ముందు శుద్ధ ముక్కుతో పెట్టాను. తర్వాత ఆ ముగ్గుల మీదే నేను పెయింటింగ్ వేసాను అనమాట. తర్వాత పండగ ఈ భోగి అయిపోయిన తర్వాత ముందైతే కడిగి శుద్ధ ముక్కుతో పెట్టుకున్నాను. ఈ నా భోగి పండుగ ఇలా జరిగిందన్నమాట. తర్వాత కార్యక్రమాలన్నీ ఇంకేం వీడియో తీయలేదులేండి. ఈ సంవత్సరం పండుగ బాగా జరిగింది. తర్వాత సంక్రాంతి బాగా చేసుకున్నాం. తర్వాత చాలామంది చుట్టాలు వచ్చారు, చాలా బాగా ఎంజాయ్ చేసాం. అయిపోయింది పండుగ. ఇంక ఈరోజు ఇప్పుడు నేను ఈరోజు మన గార్డెన్లో వీడియో పెడుతున్నాను. ఆ వీడియో అంత ప్రాపర్గా నేను ఎడిటింగ్ చేయలేకపోయాను. మీరు ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే మీరు అడ్జస్ట్ అయ్యి చూసేయండి. ఇంక ఇక్కడ నుంచి రోజు మన గార్డెన్ వీడియోలు రెగ్యులర్గా పెట్టడానికి అయితే ప్రయత్నిస్తాను. సంక్రాంతి హడావుడి అయిపోయింది కదా, ఓకేనా? మీరందరూ ఎలా చేసుకున్నారో నాకు కామెంట్స్లో తెలియచేయండి. <laughs> అయిపోయింది పండుగ, ఓకేనా?
Welcome to DS gardens. నేను దాట్ల సరస్వతిదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మన గార్డెన్లో ఉన్న వెజిటబుల్స్ అన్నీ కోసేసుకుందాం. అలాగే న్యూ గార్డెన్లో ఇక్కడ బ్యాక్ యార్డ్లో, అలాగే మన జామ తోటలో ఉన్న చాలా రకాల వెజిటబుల్స్ వచ్చాయి. చిక్కుడుకాయలు, గుమ్మడికాయలు మీకు చూపిస్తాం కదా వన్ బై వన్. ఇది చూడండి చిక్కుడుకాయ ఎలా అలబడిందో. దీన్ని అప్పాల చిక్కుడు అంటాం మేము. ఇవి కూడా ఈరోజు మన వీడియోలో చాలా ఉన్నాయి. అలాగే నేను ఇక్కడ క్లవ్ బీన్స్ వేసాను కదా, అవి అప్పుడే స్టార్ట్ అయిపోయి క్లవ్ బీన్స్ సీడ్స్ కూడా ఉన్నాయి. ఇవి ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. ఇంకా మిగతా వీడియో చూసేద్దాం, వచ్చేయండి.
క్లవ్ బీన్స్ పూత, అలాగే క్లవ్ బీన్స్ పింజులు, అలాగే కూరకు రెడీ అయిన కాయలు. ఈ నేను స్టార్టింగ్లో బాబోయ్ ఇలా ఉన్నాయంటే పిచ్చికాయలాగా, ఇవి తినొచ్చో లేదో, తింటే ఏమవుతుందో అని భయపడ్డా. ఇంకొకరు యూట్యూబ్ వీడియోలో చూసి వండుకొని తిన్న తర్వాత తెలిసింది వీటి రుచి చాలా అంటే నచ్చేసింది చాలా నాకు. ఇంకా వీటి విత్తనాలు ఇలా ఉంటాయన్నమాట.
మనకి నేను అక్కడ వేసాను పందిరికి, అక్కడ ఇంకా చాలా విత్తనాలు అయితే ఉన్నాయి. అందక వదిలేసాను అప్పుడు, అందుకని చెప్పి బుజ్జి పందిరికి వేసాను. ఇప్పుడు మనం ఎన్ని కాయలు కోసినా కోసుకోవడానికి అనువుగా ఉంటుంది. ఇవి కూడా నేను ఇప్పుడు ఎక్కడైనా ఒక బకెట్లో వేసేస్తాను. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, బోల్డ్ కాయలు. మనం హ్యాపీగా హార్వెస్ట్ చేసుకోవచ్చు దీనికి. ఇవన్నీ మొత్తం ఇవన్నీ కాయలే. మళ్ళీ మీకు ఇవి నేను హార్వెస్ట్ చేసినప్పుడు చూపిస్తాను. ఇంకొంచెం పెరగాలి. పెరిగినవి ఒకటో రెండో ఉన్నాయి కదా, మనకి కూరకు సరిపోవు కాబట్టి అన్నీ సైజు వచ్చాక కోసుకుందాం. ఇంక ఇక్కడ చిన్న పందిర్లు ఇంకా ఇలాంటివి ఉన్నాయి కదా, అవి కూడా చూపిస్తాను రండి. చూడండి టమాటా మొక్కలు ఎలా పుట్టాయో. ఇక్కడే రెండు పందిర్లు పెట్టాం కదా, వీటికైతే దొండపాదులు వేసాను నేను. బర్బాటీలు కూడా ఒకటి ఎక్కింది. ఈ కోసుకోవడానికి ఈజీగా ఉంటాయి చిన్న పందిర్లు, అందుకని వీటికి వేసాను. దొండకాయలు కోద్దాం, కొంచెమే కానీ ముదిరిపోతాయి కదా, మరి కోసేద్దాం ఉన్న కాడికి. ఈ పాదును రెండే ఉన్నాయి, మిగతా చిన్నగా ఉన్నాయన్నమాట. మీకు ఇంకా ఇక్కడ ఒక పాదు ఉంది కదా, ఈ పాదునే కోద్దాం. పొదునుంది కానీ పాదు వాడింది ఎందుకో.
ఈ క్లవ్ బీన్స్ పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. నేను ఇంతకుముందు పెద్ద పందిరికి ఎక్కించడాన్ని అసలు కోసుకోవడానికి అయ్యేది కాదు, ఇప్పుడు చక్కగా కోసుకోవచ్చు. ఇప్పుడు నాకు హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఈ పాదు ఇలా చిన్న పందిరికి కూడా చక్కగా పాకుతుంది. మన దగ్గర చిన్న చిన్న ఇలాంటి బుజ్జి పందిర్లు ఉన్నాయి కదా, వేసుకోవచ్చు ఈసారి. పువ్వులు ఎంత బాగున్నాయో ఏమో అనుకున్నాను కానీ చిక్కుడుకాయలు కూర కూడా చాలా బాగుంది. ఇప్పుడు వీటి విత్తనాలు నేను మీకు మళ్ళీ ఎక్కడ వేస్తున్నానో చూపిస్తాను చూడండి. చూడండి ఎంత బాగున్నాయో పువ్వులు. దీని గురించి తెలియనప్పుడు అమ్మో ఇవేంటో <laughs> ఎలా ఉంటాయో అనుకునేదాన్ని. ఇంకా నేను చిన్న టబ్బులో అల్లం వేసాను కదా, ఇంతకుముందు చూపించాను ఇలా ఇది ఇంకా హార్వెస్ట్ చేయాలి అని, కుదరలేదు అన్నమాట. అప్పటి నుంచి తీయడానికి అవ్వలేదు. మళ్ళీ కొత్తగా పిలకలు వచ్చేసాయి, లేకపోతే ఇంకా బాగుండేది అల్లం. ఇప్పుడు చిన్న టబ్బు మాట, ఇది రెండు టబ్బుల్లో వేసాను, ఒక పెద్ద టబ్బులో వేసాను, ముందు హార్వెస్ట్ చేస్తాను దాన్ని. అది అప్పుడు వీడియో తీయలేదు కానీ ఈ వీడియోలో చూపిస్తాను దాన్ని. ఆరిపోయిన తర్వాత క్లాత్ మీద ఆరబెట్టాను అనమాట. ఇది ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా పసుపు కూడా రెడీ అయిపోయింది మన గార్డెన్లో, తీసేయాలన్నమాట ఇంకా పసుపు కూడా. ఇంకా ఇది ఈ అల్లం చిన్న టబ్బులో వేసిన అల్లం అన్నమాట. చిన్న చిన్నవి ఇప్పుడు చూపిస్తున్నాను చూసారా, అలాగా మొలకలు వచ్చినవి చిన్న చిన్నవి మన ఇంట్లో వాడుకున్నప్పుడు మొలకలు వచ్చేస్తాయి ఒక్కొక్కసారి, అలాంటివి వేసాను అనమాట. ఈ అల్లం చూడండి ఎంత ఊరిందో చక్కగా. అల్లం ఒక 5-6 టబ్బుల్లో వేసేసుకున్నామంటే బోల్డ్ అల్లం ఊరిపోతుంది మనకి. మనం చక్కగా పేస్ట్ చేసుకొని ఒక మంచి డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. ఈ మధ్య నేను అల్లం బయట నుంచి పాడైపోతుందని స్టోర్ చేసి ఉంచేస్తున్నాను ఫ్రిడ్జ్లో పేస్ట్లా చేసేసి. ఈ అల్లం దాంట్లోనే ఒక బ్లాక్ పసుపు ఒక దుంప అనుకోకుండా కనిపించింది, కానీ అది ఇంకా రెడీ అవ్వలేదు, కొంచెం లేతగా ఉందన్నమాట, అయినా తీసేసాను. ఇంక ఇక్కడ మనం కొత్తగా గార్డెన్లో ఈ టబ్బులు పట్టుకెళ్ళి పెట్టాం కదా, ఇక్కడైతే వంగ చెట్లు బాగా వచ్చాయి. కానీ మీరు గమనిస్తున్నారా, ఇక్కడ గట్టు మీద తాటికర్రలు కొబ్బరికర్రలు ఒక అడుగు 2 అడుగులు పొడుగున్నవి పట్టుకెళ్ళి వేసి దాని మీద టబ్బులు పెట్టాం కదా. అదే రోజు వాటర్ పెట్టినప్పుడు మట్టి కరిగిపోయి 4 టబ్బులు అయితే పడిపోయి పక్కకి, ఒక 2 టబ్బులు చిదిగిపోయాయన్నమాట, మిగతా బాగానే ఉన్నాయి. వంకాయలు చాలా బాగా వచ్చాయి. నేను కోసినవి అన్నీ వీడియో తీసానో లేదో గుర్తులేదు కానీ ఎక్కువ వచ్చాయన్నమాట. కొన్ని వీళ్ళకి ఇచ్చాను కూరకు వండుకోవడానికి. ఇంక మన గార్డెన్లో ఏమేమి వచ్చాయో చూపిస్తాను చూడండి. పండు మిరపకాయలు కొన్ని చెట్లు బ్యాక్ యార్డ్లోని 4 టబ్బుల్లో చెట్లు తీసేసాను ముదిరిపోయని. ఇంక ఈ చిక్కుడుకాయలు ఇంతకుముందు చాలాసార్లు కోసారు, మళ్ళీ ఇప్పుడు ఈ అప్పాల చిక్కుడు, కణుపు చిక్కుడు తీసుకొచ్చారన్నమాట. ఇంకా ఎర్ర చిక్కుడు ఇంకా ఇప్పుడు కాస్తుంది. ఈరోజు మనం గార్డెన్లో ఏమేమి కూరలు కోసుకున్నామో చూపిస్తున్నాను చూసండి. ఇది ముగ్గిందన్నమాట. ఫస్ట్ వచ్చిన విత్తనం తీసి దాచుకోవాలి కదా, కొన్ని 4-5 పండిపోయినవి కూడా ఉన్నాయి, అవి దాయాలనుకుంటున్నాను, పక్క తీసి పెడదాం అనుకుంటున్నాను. ఇంకపోతే చిక్కుళ్ళు మన పందిర్లకి వేసిన పాదులైతే పెద్దగా అనుకున్నంత బాగా రాలేదు. ఈ ఎర్ర చిక్కుడు లేతకాయ వచ్చేసింది. మళ్ళీ అక్కడ పొలంలో వేశారు. మీకు పొలంలో ఏమేమి వేసారో అవి ఇంకో వీడియోలో చూపిస్తాను. అవి చాలా బాగా వచ్చాయని చెప్తున్నారన్నమాట. ఇంకా అక్కడికి నేను వెళ్ళలేదు చూడడానికి. గుమ్మడి పాదులు ఇంకా ఏవేవో చాలా రకాలు తీసి పెట్టారు అక్కడ. అక్కడ నుంచి మనకు కొన్ని గుమ్మడికాయలు వచ్చాయి, బూడిద గుమ్మడి వచ్చాయి, టమాటాలు వచ్చాయి, వంకాయలు వచ్చాయి. అవి కూడా మీకు చూపిస్తాను అక్కడ కొత్తగా వేసిన దాంట్లో నుంచి. ఇవి ఇక్కడ మన ఇంటి దగ్గర పాది అన్నమాట. ఇంకా నేను క్లవ్ బీన్స్ విత్తనాలు తీసుకొచ్చాను కదా, ఇక్కడ ఈ పిల్లల దగ్గర వేద్దాం అనుకుంటున్నాను. ఇటు సైడ్ ఆవులు రావు, వీటికి ఎలాగో నీళ్ళు పెడతారు కాబట్టి ఇక్కడ అంచనా కోసం పుల్ల ముక్క పెట్టాను అక్కడ వేసేసి ఈ ఫెన్సింగ్కి ఎక్కించుకోవచ్చని. ఇక్కడ అప్పుడు నర్సరీ నుంచి తీసుకొచ్చిన వంగ మొక్కలు వేసాం కదా, ఎంత బాగా వచ్చాయి చూడండి. ఇందులోనే చుక్కకూర వేసాను ఫస్ట్లో, ఒక మొక్క మిగిలింది, ఒక పాలకూర మొక్క, ఒక చుక్కకూర మొక్క, ఒక్కొక్కటి మిగిలే ఎక్కువ ఎక్కువ వేస్తే.
పెద్ద అయ్యాక కోసుకోవచ్చని ఇంకా వదిలేసాను అనమాట. ఈ టబ్బులే ఇరిగి రెండు. ఇంకా టమాటా పూత వస్తుంది, టమాటా మొక్కలు ఇప్పుడు బాగా వస్తున్నాయి. ఇక్కడ దొండపాదు ఉంది కదా, కోసుకొచ్చి కొన్ని కాయలు అయితే ఇక్కడ పెట్టాను, ఇంకా కొన్ని ఉన్నాయి. ఇవైతే పొలంలోంచి వచ్చిన టమాటాలు అన్నమాట. ఇది ముందు కోసిన అల్లం ఈ పళ్ళెంలోది. ఇది వంకాయలు వచ్చాయి, కొంచెం వచ్చాయి, ఇంకా బోల్డ్ కాస్తున్నాయి అన్నారు. ఈ గుమ్మడికాయలు కూడా వచ్చే ఒక 8 కాయలు తీసుకొచ్చారు. ఈ ఇటు సైడ్ ముదిరిపోయిన కాయ మేము పండక్కి వాడేమన్నమాట. మిగతా కాయలన్నీ అందరికీ ఇచ్చారన్నమాట పండక్కి, సంక్రాంతికి. ఈ గుమ్మడికాయలు చూస్తూ ఉంటే చాలా సరదా అనిపించింది నాకు, ఎంత బాగున్నాయో. కోసిన తర్వాత కూడా లోపల కలర్ కూడా చాలా బాగుంది. అది మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు పండగ హడావుడిలో. అవునట్టు మీరందరూ పండగ ఎలా జరుపుకున్నారు? మేమైతే చాలా బాగా జరుపుకున్నాం. ఇంక సంక్రాంతి సంబరాలు అయిపోయాయి, ఇంక మళ్ళీ మామూలుదే మనకి. ఇంక ఇక్కడ వంగ చెట్టు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో మీకు. ఇక్కడ ఈ చెట్టుని ఒక 6 కాయలు ఉన్నాయి, కానీ నేను 3 కోస్తాను ఈ చెట్టు ఈరోజు. మిగతావి కొంచెం చిన్నగా ఉన్నాయన్నమాట, అవి వదిలేద్దాం. ఎందుకంటే రెండోసారి హార్వెస్ట్ చేసినప్పుడు పెరుగుతాయి అన్నమాట అవి. ఇవి కొంచెం బాగా పెరిగాయి అబ్బాయి. వైలెట్ కలర్ భలే ఉంటుంది నిజంగా. ఇంకో అదొకటి, ఇక్కడ ఒకటి ఉంది, ఇదొకటి, ఇంకో పక్కన ఒక చిన్న పింజు ఉంది. మొత్తం ఉన్నాయి, 3 కోసాను. మీ టబ్బు ఇరిగిపోయింది అన్నాను కదా, దీనిదే మాట. ఇప్పుడు ఈ చెట్టు చూడండి, ఆశ్చర్యం వేస్తుంది. కానీ ఇంకో టబ్బు తెస్తాను, తెచ్చి దాంట్లో పెడతాము. కానీ ఈ లోపల ఈ చెట్టు ఏం అవ్వకుండా ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే మీరే చూడండి, గుత్తు గుత్తులు ఎన్ని ఉన్నాయో చెట్టు నిండా. చెట్టు కూడా కొంచెం దుబ్బుగా ఉండేది, అలాంటిది పొడవుగా అయిపోయి పుల్లెడిసినట్టు అయిపోయింది. ఎందుకంటే ఈ టబ్బు పక్కకి పడి ఇరిగిపోయింది అన్నమాట. వాటర్ వేస్తూ ఉంటే కిందకి వచ్చేస్తుంది, నిలవడం లేదు. అది ఇప్పుడు మంచి ఖాతా పూస్తూ ఉంది. ఇప్పుడు అది మొక్క తీసి కిందన వేసినా కూడా ఏమైనా అవుతుందేమోనని ఆ పగిలిపోయిన టబ్బులోనే అలా వదిలేసాను అనమాట. నేనేమనుకుంటున్నానంటే ఇంకో ఖాళీ టబ్బు తీసుకొచ్చి ఈ టబ్బు కదపకంట ఆ టబ్బులో దింపేయాలని అనుకుంటున్నాను. లేదు అంటే పక్కని భూమిలో గొయ్యి తీసి ఆ టబ్బుతో పాటు గోతులో పెట్టేయాలి, ఏదైనా చేయాలి. ఇదిగో ఇక్కడ మొత్తం పగిలిపోయింది, అడుగుని ఇంకేమీ లేదన్నమాట. ఈ గట్టు ఇలా జారిపోయి కర్రతో పాటు పక్కకు పడి పగిలిపోయింది అన్నమాట. కానీ చెట్టు నిండా కాయలు ఎన్ని ఉన్నాయో, ఆ కాయలు కూడా చాలా భలే ఉన్నాయి చూడడానికి. ఇంకా ఈ కాయలు కొయ్యట్లేదు ఈరోజు అయితే కొయ్యట్లేదు. ఇగో ఈ గట్టంతా ఈ కొస నుంచి కొస వరకు వంగ చెట్లే ఇంతకుముందు వేసినవి, ఇప్పుడు వేసినవి ఇంకా ఉన్నాయి. ఇది ఎర్ర తోటకూర, ఇది కూడా కోసాను కొంచెం.
నేను ఏం చేస్తున్నానంటే కొన్ని ఇక్కడ బ్యాక్ యార్డ్లో వంగ చెట్టుని 6 కాయలు ఉండేవి ఇదే సైజు. ఏమైందో నేను ముందు వీడియో తీయలేదు అట్లా, సరే కోసినప్పుడు తీద్దాంలే అని. ఒకటే మిగిలింది, మిగతా ఏమయ్యో తెలియలేదు, ఏం తిన్నాయో ఏమో తెలీదు. ఈసారి బాగానే వచ్చాయి ఈ కాయలు. ఇంతకుముందు ఈ కలర్ రాలేదు కదా, కొంచెం కలర్ మారింది. ఇంకెక్కడైతే మన బ్యాక్ యార్డ్లో పందిరికి కనుపు చిక్కుడు చూడండి, గుత్తు గుత్తులు ఎలా ఉన్నాయో చూడండి. ఇగో ఎక్కడ చూసినా గుత్తు గుత్తులే ఉంటాయి ఈ చిక్కుడుకాయలు. గింజ మాత్రం కాయ నిండా గింజ వస్తుంది. ఎంత బాగుంటాయో ఈ చిక్కుడుకాయలు. నేను లాస్ట్ ఇయర్ చాలామందికి విత్తనాలు ఇచ్చాను, ఈ సంవత్సరం ఎవరికి అందించలేకపోయాను, ఇవ్వలేకపోయాను. మళ్ళీ ఇప్పుడు కాసినవి విత్తనాలు తీసి ఉంచుదాం అనుకుంటున్నాను, ఎవరైనా అడిగితే ఇవ్వచ్చని. ఫస్ట్ వచ్చినవి విత్తనాలకి తీసి దాస్తా అనమాట. కాకపోతే మాకు ఈ సంవత్సరం ఇక్కడ ఇంటి దగ్గర అయితే అంత బాగా రాలేదనే చెప్పాలి. పొలంలో అయితే బాగా వచ్చాయంట. ఇక్కడైతే అలా కొంచెం మన ఇంట్లో కూరకు సరిపడినన్ని వచ్చాయన్నమాట. ఇక్కడ ఎక్కువ విత్తనాలకు మిగుల్చుకునే అన్ని రాలేదు. ఇదైతే ఫస్ట్ వచ్చింది విత్తనానికి మంచిదని కొయ్యకుండా వదిలేశాను. ఇవి ఒక 5-6 గుత్తులు వచ్చాయి ఎరుపు, అంతే. లాస్ట్ ఇయర్ చాలా బాగా వచ్చాయి కదా, ఆ మీదనైతే విపరీతంగా ఉన్నాయి ఈ చిన్న కనుపు చిక్కుడు. కాకపోతే అందట్లేదు, ఎవరినైనా కొయ్యమనాలి. ఇంక ఇక్కడ ఈరోజు కోసిన కాయగూరలు అన్నీ మాట మొత్తం చూస్తున్నారు కదా. కొన్ని అయితే ప్లాస్టిక్ కవర్లోని బాక్సులు, ఒక పొట్లకాయ కూడా కోసాను, పిచ్చుకు పొట్ల. షార్ట్ వీడియో పెట్టాను కదా, ఆ కొమ్మకే ఒక 4 వచ్చాయన్నమాట. కోసాను. అదే ముదిరిపోయినప్పుడల్లా కోసేసుకుంటున్నాను అనమాట. కొన్ని అయితే బాక్సుల్లో పెట్టి కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టడానికని పెట్టేశాను కొన్ని. మీకు ఈ వీడియోలో కొన్ని చూపించట్లేదు. 2 బొబ్బాస్ పళ్ళు కూడా కోసాను అనమాట. ఇవేమో ఎర్ర తోటకూర కట్ చేసి ఉంచుకున్నాను కూరకి. ఆల్రెడీ కొన్ని కాయగూరలు అయితే పచ్చిమిరపకాయలు, పండుమిరపకాయలు కొన్ని, పచ్చిమిరపకాయలు కొన్ని కోసాను అనమాట. ఈ చిక్కుడుకాయలు అప్పాల చిక్కుడు ఈ కవర్లో పెట్టాను. మిగతావన్నీ ఆల్రెడీ కవర్లో బాక్సుల్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. అది వీడియో.
ఓకే, ఈరోజు మన వీడియో నచ్చిందా మీకు? ఇవి చూసారా బొకేస్ లాగా ఎంత బాగున్నాయో. ఇవి ఏంటనుకుంటున్నారు? చామంతి పూలు అయితే అందానికే పెట్టాను, కానీ ఇవన్నీ వాటర్ వేసి వాటర్లో పెట్టేశాను. ఎన్ని రకాలు పెట్టానో చూడండి.
మనీ ప్లాంటు, స్నేక్ ప్లాంటు, క్రోటన్స్లు, మనీ ప్లాంట్లు మన దగ్గర ఎన్ని ఉన్నాయో అన్నీ పెట్టేశాను. స్పైడర్ ప్లాంటు, ఇలా అన్ని రకాలు చూడండి ఎంత బాగుందో. ఇలా మనం చక్కగా గాజు సీసాలు ఉంటాయి, ఇందులో చేపలు కూడా పడేసుకోవచ్చు. ఎంత బాగున్నాయో. కానీ చేపలు ఈ మొక్కలకి కొన్నిటికి పాలు ఉంటాయి, కొన్నిటికి ఏదో ఒక లిక్విడ్ లాగా ఉంటాయి. ఆ రసాయనాల వల్ల చనిపోయే అవకాశం ఉంటుంది చేపలు వేస్తే. ఒకసారి ఒక రోజు వాటర్ వేసి ఆ ఒక రోజంతా ఉంచి ఆ వాటర్ వంపి ఫ్రెష్ వాటర్ వేసుకోవాలి. చేపలు సరదాగా ఉంటాయి. మొక్కలు పెట్టిన రోజే వేసుకోకూడదు, చనిపోతాయి. అయితే ఇవి మనకి జనరల్గా రిటర్న్ గిఫ్ట్ ఇస్తూ ఉంటారు కదా ఫంక్షన్లకి, అలా వచ్చిన బాటిల్స్ అన్నమాట. దీనికి డిజైన్ ఉండేది పైన, అది పోయింది. ఇంకా గాజు సీసాలు నా చేతిలో చాలా చాలా అంటే చాలా ఏమని చెప్పాలి, ఉండదు, నా చేతిలో ఉండదు మాట. గాజు బేగా పడేస్తూ ఉంటాను. ఇంక ఈ గాజు సీసాలు ఏమైనా పడేస్తానేమో అని చెప్పి ఇలా సెట్ చేసుకున్నాను. గ్లాసు నాకు గబుక్కుమని చేతులు జారిపోతుంటే సామాన్లు పట్టుకున్నప్పుడు, మిగతా స్టీలు ఇతర సామాన్లు అలాంటివి పర్వాలేదు, గాజు సామాన్లు పట్టుకున్నప్పుడు కొంచెం భయం అన్నమాట. చాలాసార్లు కాఫీ కప్పులు అవి పడేశాను. అందుకని ఈ సీసాలను ఇలా డెకరేషన్ చేసుకున్నాను. 2 సీసాల్లో పెట్టాను. ఎంత బాగున్నాయో కదా. ఇలా అప్పుడప్పుడు మనం మన దగ్గర ఉన్న మొక్కల్ని ఇలా డెకరేషన్ చేసుకుంటే ఎంతో హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మనం రెడీ చేసుకుంటున్నాం కాబట్టి. అన్ని రకాలు మొక్కలు పెట్టి మధ్యలో పువ్వులు పడ్డాన్ని భలే ఉన్నాయి అనుకోండి. ఓకేనా? ఇది కూడా మీకు నచ్చిందా? ఈరోజు మన వీడియో మనస్ఫూర్తిగా మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి. హాయిగా గాలేస్తుంది.